ఉలవచారు కండి రెడీ చేస్తున్నాను. ఉలవచారు ఉలవలు బాగా ఉడికిపెట్టేశాను. వాటర్ అయితే ఎర్రగా వచ్చేస్తున్నాయి. ఇంతలేకి మరి ఉలవచారు కావాల్సినటువంటి ఏంటేంటివి అనుకుంటున్నారా? అసలు ఉలవచారు తింటే చాలా బలం అండి. మన పూర్వీకులు ఇలాగే తింటూ ఉండేవారు కదా. మరి చూస్తూ ఉండండి. కొంచెం టమోటాలు తీసుకున్నాను. టమాటాలకి కొంచెము పులుపు కూడా తగలాలని కాస్త చింతపండు తీసుకున్నాను. వీటిని ఉప్పు వేసి కాస్త బాగా మెదిపేశానండి. ఓకేనా? ఇందులోకి చూడండి, కొంచెం ఉడకబెట్టిన ఉలవలు, కొంచెం కొబ్బరి, మిరియాలు, జీలకర్ర వేసేసి, అలాగే కొంచెం వెల్లుల్లి కూడా వేసి మిక్సీ పట్టానండి. మీరైతే దంచుకోవచ్చు. ఇక్కడ చూడండి, మరి అవి ఉడకబెట్టిన ఉలవల యొక్క వాటర్ అన్నమాట. చూడండి, ఆ వాటర్ యాడ్ చేసుకున్నాను. అలాగే పోపు చూడండి, పోపులో కొంచెము అలాగే ఆనియన్స్, వెల్లుల్లి, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి. జీలకర్ర అయితే నేను ప్రతి దాంట్లోనూ వేస్తానండి. అందులోకి ధనియాలు కూడా వేసుకోవాలి. సూపర్ టేస్ట్ అంటే సూపర్ అండి. మరి పోపు అయితే బాగా వేగిపోతుంది, స్మెల్ అయితే గుమగుమలాడుతుంది. కొంచెం కాస్త పసుపు వేసాను, ఎందుకంటే మనకు కలర్ కనిపించాలి కదా. కలర్ లేకపోతే ముద్ద దిగదండోయ్. చూడండి, నేను మిక్స్ పట్టేసుకున్నాను కదా. ఉడకబెట్టిన ఉలవలు, అలాగే కొబ్బరి, కొంచెం ధనియాలు, జీలకర్ర, మిరియాలు, అలాగే వెల్లుల్లి అనమాట. ఈ పేస్ట్ అందులోనే వేసి కొంచెం పచ్చివాసన పోయేంత వరకు కొంచెం ఫ్రై చేశానండి. అసలు ఉలవచారు తింటే ఉంటుందబ్బా టేస్ట్. అబ్బో, నువ్వు చికెన్ బిర్యానీ కూడా దాని ముందు తక్కువే అండి. మరి బలానికి బలమే. మరి చూసారా, అదంతా ఏగిపోయింది. అలాగే నేను పక్కనే చింతపండు, టమాటాలు, సాల్ట్ వేసుకొని బాగా మెత్తగా వాటర్ లాగా చేసుకున్నాను కదా, ఆ వాటర్ ఇందులో వేసేసుకున్నాను. అబ్బా చూడండి మరి ఎలా ఉంది, సూపర్. అసలు అలా చూస్తుంటే ఎప్పుడెప్పుడు ఉలవచారు, ఉలవచారుని ఇష్టపడిన మనుషులు ఉంటారా అండి? అసలు మీకు ఉలవచారు ఎంతమంది తిన్నారు? మీరు కూడా ఇలాగే చేస్తారా? కామెంట్ చేయండి. Thank you for watching.